హాయ్.
కొంచెం తక్కువ అవి ఎట్లా చేయమన్నదా వాళ్ళు వచ్చి చూస్తున్నారు.
ఇంకా వదులుతా చూడు వాటర్ని అయితే.
పని చేసేటట్టు సాయంత్రం దాకా ఇలా నీళ్ళు క్లోజ్ చేసేస్తారు. ఇక వానలు వస్తేనే మళ్ళా
ఈ గుట్రాల చెట్ల కింద మరీ చూస్తున్నారు.
బంద్ చేసి ఒకటి
పబ్లిక్ అయితే జనాభా అయితే ఫుల్ జనాభా అసలు.
ఒకటి బంద్ చేసింది ఇది పక్కది, ఒక్కొక్కటి బంద్ చేస్తున్నారు.
మళ్ళీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఆకాశం అంతా మబ్బుగా కమ్ముకోపోయి ఉంది.
ఆ, మబ్బు కమ్ముకుపోతుంది.
కొంచెం ఎండ ఉంది, కొంచెం నల్లగా పడిపోతుంది. ఖచ్చితంగా అయితే వర్షం అయితే పడుతుంది.
ఇది ఇప్పింది సోని, ఇవి రెండు ఇప్పింది ఇక్కడ.
ఎంత ఫ్రెషర్ అసలు. డోలా సౌండ్ విన్నారా ఎంత శబ్దం వస్తుందో, మామూలుగా కాదు. చూడండి ముస్లిం వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు. మాలాగా చిన్న పిల్లలను పెట్టుకొని కూడా వచ్చి చూపిస్తున్నారు.
ఏదో చూసినామా వస్తామా పోయామా అన్నట్టు ఉండాలి.
చూడండి చిన్న చిన్న పిల్లలు.
మరి ఓవర్ ఆడ చేస్తాను నేను
ఇంకా అన్న జెండా ఎగరేసి వచ్చి మరీ ఫోటోలు తీస్తున్నాడు. ఇక్కడ లొకేషన్ బాగుంది కాబట్టి చూడండి ఎలా ఉంది లొకేషన్, కామెంట్ చేయండి.
వెళ్ళాలా
ఈ సైడ్ అయితే చేపలు కూడా పడుతారు
పడతావల్లా.
చూసారా, చేపలు కూడా పడతారు.
ఈ తర్వాత నీళ్ళు ఇక్కడ వచ్చినట్టు
అక్క అయితే పురుసత్తుగా కూర్చుంది ఇక్కడ. Mickey Rosie, Mickey Rosie, Mickey Rosie కూడా వాటర్ చూడడానికి వచ్చారు. ఎట్లుంది వాటర్
హెవీగా వచ్చే
చూడండి ఫ్రెండ్స్, వాటర్లో దిగి మరీ ఫోటోలు దిగుతున్నారు. ఎందుకంటే అంత బాగా అనిపిస్తుంది అని ఫొటోస్ సెల్ఫీలు తీసుకుంటున్నారు. మరి మా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. ఇంకా ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు.
ఇక్కడ తిరుగుతున్నాయి నీళ్ళు, మళ్ళీ ఇక్కడ పోయి ఇక్కడ తిరుగుతున్నాయి.
లొకేషన్ ఎంత బాగుందైనా వాటర్ అయితే సూపర్ గా వస్తుంది, ఎంత బాగుంది.
ఇక్కడ స్లోప్ ఉంటే అక్కడ ఇక్కడ
ఇంకా ఇంకోటి ఎంత హాలిడే కాబట్టి, ఇలా గాంధీ జయంతి కాబట్టి ఇంకా అసలు చెప్పలేమండి.
పంపించిందంటే ఇదంతా మునిగిపోతుంది.
ఇంకా జనాలు చూడండి ఎలా కుర్రో.
ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి ఇట్లా నీళ్ళు మొత్తం.
ఇది దగ్గరికి వెళ్ళి చూడడం సెకండ్ టైం అదైతే.
బృహత్ ప్రాజెక్టులు మనం పోయినాం ఎంతగానో చేసి గేట్లు అక్కడ నీళ్ళు కట్టం మళ్ళీ కిందికి వచ్చి తిప్పుకొని చేశారు, అన్ని చేశారు.
ఎలా ఉంది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా దగ్గరికి వెళ్ళి చూసారా వాటర్ని? డోర్ ఓపెన్ చేసినప్పుడు కామెంట్ చేయండి.
మనం చేసిన ఇంటికనే కూర్చోం కదా.
ఫుల్ అంటే ఎంజాయ్మెంట్ ఫుల్ అసలు.
ఇంకా మా అచ్చు, మిక్కీ, కృష్ణ, చిక్కు, కార్తిక్, సాయి
ఆడు ఇప్పుతారు పిన్న ఓ గేట్ విజయ్ ఆ నీళ్ళాగో ఇంకా ఫుల్ ఇప్పింది చూడ నీళ్ళు
పైన గేట్లు ఇప్పుతున్నారు చూడండి.
సాయి ఏ సాయి
గో ఏ విధంగా తిప్పుతున్నారు డోర్ అయితే దగ్గరుండి చూస్తున్నాం మేము లైవ్ లో. అసలు మీకు కూడా లైవ్ అందిస్తున్నాను నేనైతే. చూడండి
ఓ లేచిండు. మీద తిప్పుతున్నాడు అట్లా పిల్లగాడు కోపం పడతాడు మీద కంట్లో పెట్టి
మిక్కీ రోజీ
అవి పట్టుకోరా ఇయ్యాల.
హిమాసాగర్ డోర్లు ఓపెన్ చేశారు. మరి మేము దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను.
మొండి లెక్కలు
వాటర్ సౌండ్ చూడండి ఏ విధంగా వస్తుంది. అబ్బా అబ్బా, ఇది మా హైదరాబాద్లో హిమాసాగర్ అండి. బో బోర్ అయితే మామూలుగా వస్తలేదు అసలు, ఇంకెక్కువనే అవుతుంది. డోర్ ఓపెనింగ్, పై డోర్ ఓపెన్ చేసారు. చాలా మామూలుగా కాదు. ఇప్పుడు చూడు జనాలు చూడండి ఎట్లున్నారు. సాయ్ సాయ్, మా పిల్లలు చూడండి ఎట్లా కూసురు. డోర్ ఓపెన్ చేస్తారంటే మరి ఈ మాత్రం అన్న వచ్చి చూస్తారు కదండి. అందుకోసము మాకు పైనుంచి కాకుండా ఇంకా ఫైవర్ మీద కాకుండా ఇట్లా చూ ఇక్కడ వచ్చి చూస్తున్నాము. చాలా ఎంజాయ్ఫుల్గా ఉంది. అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు వర్షం డోర్ ఓపెన్ చేసినందుకు మామూలుగా లేదు. చూస్తుండండి.